నీళ్ళు బరువు
మా నాన్న ఫోన్ కూడా
డొక్కే బరువు కానీ నీళ్ళు.
నీళ్ళు ఓడే వంక చాలా.
పట్టండి పట్టం లేలేము.
ఎందుకంటే ఇక్కడ నుండి వెళ్ళాం ఎటున్నా మనం అక్కడ కాబట్టి అక్కడ కాబట్టి వెళ్ళాను.
ఒకళ్ళిద్దరు నలభై మంది ఏడుస్తారు వాళ్ళు.
నువ్వు వెళ్ళడానికి మన
ఇది కదా లేబడి
ఫోన్ నెంబర్ మెస్బట్
తొమ్మిది
వాళ్ళు
చేసుకుంటారు ఆలోచన మనకి.
మా అప్పిగోడు కంపలు ఇరుతాడు.
తీసేస్తాను అప్పలు.
అప్పలేడు ఇరలే. అది అది ఇరిసాడు అయ్యా, సాధించాడు అనుకుంది. మనిషి ఎలాగ ఉన్నాడైతే. కంపలు అందరూ సేకరిస్తాను. ఇప్పుడు మాకు వండడానికి కర్రలు రెడీ. అలసిపోయి నీళ్ళు తాగుతున్న విజయ్. చాలా కంపలు తెచ్చిన అరవింద్ చాలా దూరం వెళ్ళి తెచ్చాడు. పుల్లయ్య నూతికి వెళ్తాను, లేట్ అవుద్దో తెలియదు. ఇంకా నూతులు గడి పడిపోక నాయన. నాకు ఎందుకు జీవితం అన్నట్టు
తీసేస్తాను వీడు ఎరుపులే
వండడానికి రైలు సంపాదిస్తాను.
బావా ఇక్కడికి వెళ్ళేసరికి అయిపోద్ది.
ఇచ్చాడు అనుకుని సాధించారు. ఎత్తలే అది ఇత్తడండి. మా డాడీ వచ్చాడు. తీ తీ అది తీ వచ్చిందండి రాయి.
పదండి పదండి పదండి.
తీ
లేబా లేబా. అయ్యా అంతా దీనికి నువ్వే.
అది సాధించాడు. మాకు మూడు రాయలు రెడీ. వంట వండడానికి మాకు 3 రాయలు రెడీ అయిపోయి
వద్దురు బాబు, పేలిపోతాం కదా.
మేము ఆడ పేరు పదైతే ఎందుకు రిస్క్ ఎందుకు అదే?
సామాన్లు రెడీ చేస్తున్నారు రామకృష్ణ.
అరే కిరణ్ సురేష్ కంపకోటంకి వచ్చినట్టు ఎవరు ఉన్నారా? ఇప్పుడు పేట చికెన్
ఉల్లిపాయలకు వస్తున్నారు రామకృష్ణ.
నేను అదే ప్లాన్ వేసిన
మిరపకాయలు
కూర చేసి 100 రూపాయలు దేనికి ఇచ్చే
మా ఇంటికి వచ్చి మా 2
ఉల్లిపాయలు రెడీ, కటింగ్ కరో.
చేతనండి మళ్ళీ ఎందుకు అడిగా ఏమని చెప్పా భయం హరీష్
ఎవడే ఎవడే
బస్ ఎంత అరకేజీ?
అవును భలే అరకేజీ
ఎంత 20 అని బొక్కమండి.
జాబ్
మిరగాయలకు పుచ్చులు తీస్తున్న కిరణ్
కొంక పడే
చాలా బాధపడతాను. లే
కదా
అక్కడ కాదే నాకు అలా కనిపించింది వండుకున్నప్పుడు.
మాకైతే
ఇబ్బంది పడిన దానిలో మా కిరణ్ డాడీ ఆ రోజు.
తినలేదు పాపమే.
అది గిజ్జుడు కింద
ఉల్లిపాయలు రెడీ, పచ్చిమిర్చి పో.
అదే మరి
గింజ.
ఎందుకు అంత సినిమా లేదు.
తప్ప అనకూడదు కానీ ఇప్పుడు డేలో తర్వాత కారం అని ఏడుస్తాను. ఆయన మా నాన్న ఎందుకు మేనండి.
కరివేపాకు, బిర్యానీ సామాన్లు, పసుపు, ఆయిల్, సాల్ట్, చికెన్ కవర్లో, బియ్యం అగ్గిపెట్టి, వంట వండడానికి కలప, బిర్యానీ వండడానికి టబ్బు, త్రాగడానికి వాటర్, వంట వండడానికి పొయ్యి రెడీ.
అంటే లాక్డౌన్ చేస్తే కారణం పోతుంది. కొక్కలు పెట్టించుకో.
మా పార్టీకి అన్నీ రెడీ. ఇదిగో మా వంట వండడానికి వస్తున్న మా చిన్ని మాస్టర్.
ఒరే ఏంటి ఫేస్ మారింది, ఫేస్ మారింది, జనం మారారు, సబ్బు మారారు.
మేమంతా కూర్చోడానికి పరజా పరుస్తున్న లోకేష్. పరజా రెడీ.
నమ్మట్లేదు మొన్న మా
పొయ్యి రెడీ చేస్తున్న మా చిన్ని మాస్టర్.
ఎందుకు
చికెన్ కడుగుతున్న చిన్ని మాస్టర్, సాకుతో చిన్న పీసులు కోస్తున్న బాల, పొయ్యి అక్కంట ఎత్తిరిస్తున్న కిరణ్. వంట మాస్టర్లకి టైం పాస్ అవ్వ.
కిరణా
డైలీ వైద్యం.
బాగుందా?
హలో,
పొయ్యి మీద నూనె మరుగుతుంది.
ఒరే ఒక్క టీవీ షోకి ఒక పెద్ద సీనియర్ నటుడు వచ్చిందంటే ముందు పక్కన ముందు లేదు. ఒకరు ఒకరు శాంతం. మీరు మాట్లాడుతుంటే
పోపు కలుపుతున్న బాల.
బాగురండి. బాగుందంటే కొమరం భీం కదా, ఏదండి
వావ్, మంచి టేస్ట్ వస్తుంది, వాసన వస్తుంది.
బాగా
సుందరా.
జీడిపండు
ఉప్పు,
దొరికిందిరా.
Chicken ready. Chicken బాగా తయారైంది, సూపర్.
బిర్యానీకి ఈ క్యారెటేనా? అది దూరం కదా అన్న పక్కన. బిర్యానీ పప్పు రెడీ.
రైస్ బాగా మండుతుంది.
నీ బస్సు లాగనే.
ఎలా
6 కేజీ.
వంట.
మా గ్యాంగ్.
ఇంకా కుమ్మేస్తా. అవునా?
వాళ్ళు తెచ్చాలే.
అయ్యారా? అవి మరి.
కాదని వెళ్ళలేదు కదా, 15 ఎకరాలు అడిగితే 5.
అందరి కోసం సేవ చేస్తా. ఇప్పుడు చాలేదు.
ఇది ఆపే.
ఎందుకని మాత్రం మీరు చచ్చిపోయినారు బాబు.
అక్కడైనా.